హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. నా గిరిక ముగ్గుల వీడియోస్ చూస్తూ లైక్ చేస్తున్న మీ అందరికైతే చాలా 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 thanks అండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి అనమాట. అయితే ఈ వీడియోలో ఏంటంటే రెగ్యులర్గా నేను గడప ముగ్గులు వేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. అయితే గడప ముగ్గులు వేసి వీడియోస్లా పెడదామని చెప్పేసి ఈరోజైతే ఇట్లయితే స్టార్ట్ చేసిన అనమాట. చూసి మీరైతే ఎలా ఉందో కమెంట్స్లో కమెంట్ అయితే చేయండి. గిరిక ముగ్గులకు ఎలా సపోర్ట్ చేశారో ఇట్లా గడప మీద వేసే ముగ్గులకు కూడా ఒక కమెంట్ అయితే చేసి లైక్ అయితే కొట్టండి. ఎలా ఉన్నాయో చెప్పండి. అయితే ఇవి రెగ్యులర్గా సింపుల్గా వేసుకునే గడప ముగ్గులు అనమాట. నేనైతే రెగ్యులర్గా ఇట్లానే వేస్తాను అనమాట. సో మీకు ఇవైతే చూపిస్తే కొంచెం యూజ్ అయితే ఏమో అనేసి వేస్తున్నా అనమాట. చూసి మీరైతే ఒక్క లైక్ అయితే చేయండి. ఇదివరకు చూడని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అయితే మనం రెగ్యులర్గా గడపల మీద వేసుకునే ముగ్గులు అయితే ఈ మధ్య మన యూట్యూబ్లో చాలా ట్రెండ్ అవుతున్నాయండి. చాలామంది గడపల మీద వేస్తున్న వీడియోస్ అయితే చాలా లైక్ చేస్తున్నారు, వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. సో చూసి నేను కూడా వేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి అయితే ఇట్లయితే ట్రై చేసిన అనమాట. ఈ వీడియోలో మొత్తం అన్ని గడప ముగ్గులే అనమాట. గడప మీద వేసుకునే చిన్న చిన్న ముగ్గులు అయితే నాకు వచ్చినవి అయితే వేసి మీకైతే చూపిస్తున్నా అనమాట. గడప మీద ముగ్గులు వేసిన తర్వాత ఇట్లా ఫ్లవర్స్ పెడితే కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే చాలా సింపుల్గా వేసేటివి అయితే మీకైతే వేసి చూపిస్తున్నా అనమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇవైతే లోటస్ లాగా ఇట్లా వేసిన అనమాట. చిన్నగా చాలా బాగా వచ్చింది, నాకైతే నచ్చింది. చిన్న చిన్నగా వేసుకోవచ్చు కదండి మనం రెగ్యులర్గా, అందుకే వేసి చూపిస్తున్నా అనమాట. ఫస్ట్ అయితే మనము మంచిగా బియ్య పిండితోటి వేసుకోవాలండి గడపల మీద. ఎక్కువగా ముగ్గుతో అయితే వేయొద్దు, మంచిగా బియ్య పిండి తీసుకొని వేసుకుంటే చాలా మంచిగా వస్తాయి. చూడండి ఎలా ఉందో. అందరు సమ్మర్ హాలిడేస్ కదా, ఏం చేస్తున్నారు అందరి ఇంట్లో? పిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా పని ఉంటుందండి. మాకైతే పెద్ద పిల్లలే కాబట్టి ఎక్కువ పని ఏమి ఉండదు. ఇదైతే రెగ్యులర్గా వేసే గడప ముగ్గండి. చాలామంది వేస్తారు ఈ ముగ్గు అయితే. ఇంత ఈజీ అయిపోతుంది అంటే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అన్నట్టు. రెగ్యులర్గా నేనైతే ఇదే వేస్తాను మా గడప పైన అయితే. ఇదైతే చాలా అసలు ఇక మోస్ట్ అందరూ ఆల్మోస్ట్ చాలామంది వేస్తారు ఈ గడప ముగ్గు అయితే. సో మీలో ఎంతమంది ఈ ముగ్గు మీరైతే ఎంతమంది వేస్తారో ఒక్క కమెంట్ అయితే చేయండి నాకు, ఎందుకంటే చాలామంది వేస్తారు కదా ఇది, అందుకే అడుగుతున్నాను అనమాట. సో చూసి అయితే ఒక్క లైక్ అయితే కొట్టడానికైతే ట్రై అయితే చేయండి వీడియో చూసి.
ఇట్లా ఫ్లవర్స్ అయితే చాలామంది పెడుతున్నారు కదా ఈ మధ్య గడపల పైన, అందుకనే మీకోసం అయితే గడప పైన ఫ్లవర్స్ అయితే పెట్టి అయితే చూపిస్తున్నాను అనమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇది కూడా చాలా రెగ్యులర్ అండి, చాలామంది వేసుకునే గడప ముగ్గు అనమాట. అయితే చాలా సింపుల్గా వేద్దామనేసి వేసి చూపిస్తున్నా అనమాట. ఫస్ట్ వీడియో కదా గడపలది, సో అందుకనే చాలా సింపుల్గా అయితే వేసి చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చే వీడియోస్లలో చాలా మంచి మంచి ముగ్గులు అయితే వేద్దామని అయితే అనుకుంటున్నా. ట్రై చేస్తా వేయడానికి. ఇలాగే చూసి సపోర్ట్ అయితే చేయండి ఛానల్ని. చాలా సబ్స్క్రైబర్స్ తగ్గిపోతున్నారనమాట ఛానల్లో. చూడకపోతే ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అయితే తగ్గిపోతారంట అండి. ఈ మధ్య నా వ్యూవర్స్ అయితే చాలా తగ్గిపోయారనమాట. చాలా చాలా అంటే చాలా తగ్గిపోయినాయి, వ్యూస్ తగ్గిపోయినాయి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా తగ్గిపోతున్నారనమాట. ఎందుకంటే మన ఛానల్లో గిరిక ముగ్గులే పెడుతున్నా కదా రెగ్యులర్గా, చాలామంది గిరిక ముగ్గులు పెట్టడం వల్లనో ఏమో మరి నా ఛానల్లో వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా తగ్గిపోతున్నారు. అంటే వ్యూస్ రాకపోతే సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు. సో మీరైతే లైక్ చేసి వీడియోని అయితే ముందుకు తీసుకెళ్తే లైక్స్తో నా ఛానల్ అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికైతే చూడండి. కొంచెం లైక్స్తో అయితేనే వీడియోస్ అయితే ముందుకైతే వెళ్తాయి అన్నమాట. ఇలా గడప వీడియోస్ అయితే పెడదామని అయితే అనుకుంటున్నా, గడప మీద వేసే ముగ్గులు అయితే పెడదామనేసి అయితే అనుకుంటున్నా అనమాట. దాంతో చూడాలి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారా మరి ఏమవుతుంది అనేసి, అందుకని ఇలా అయితే ట్రై చేసిన అనమాట. ప్రతి వీడియోలో ఇలా గడపకి వేసిన తర్వాత నేనైతే మొక్కి బొట్టు అయితే పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా మనం రోజు వేసేది అదే అనమాట. నచ్చితే లైక్ చేయండి. Thank you.